Mangalagiri నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరుకుంది. ప్రధానంగా అధికార, ప్రధాన ప్రతిపక్ష అభ్యర్థుల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. ఈ క్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్కు మద్దతుగా ఆయన కుటుంబ సభ్యులు మంగళవారం ఉదయం నగరంలోని 10, 11 వార్డుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొలుత శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానాన్ని సందర్శించి దిగువ సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లను, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. నారా లోకేష్ కుటుంబ సభ్యుల్లో గారపాటి లోకేశ్వరి, నందమూరి మాధవిమణి, గారపాటి శ్రీనివాస్, కంఠంనేని శ్రీనివాస్ ప్రసాద్ తదితరులు విచ్చేశారు.
శ్రీదేవి దేవి శ్రీదేవి ఆడించరామే ఇలదేవతగా వెలసితివీవే ఈడేరే నా కోర్కె ఈనాటికి హే దేవి శ్రీదేవి. జై రాజ్యలక్ష్మీ మాతా జై. జై నారసింహ జై నరసింహ జై నారసింహ జై జై నారసింహ.
జై లక్ష్మీ నరసింహ.
ఏమండి, ఫోన్ ఎవరిది?
జై లక్ష్మీ నరసింహ, జై లక్ష్మీ నరసింహ. రాజ్యలక్ష్మి మాతకు, రాజ్యలక్ష్మి మాతకు, రాజ్యలక్ష్మి మాతకు జై. లక్ష్మీ నరసింహ స్వామికి జై. లక్ష్మీ నరసింహ స్వామికి, రాజ్యలక్ష్మి మాతకు, రాజ్యలక్ష్మి మాతకు. యుగ యుగాల దేవుడు.
In audio.
ఈ సందర్భంగా గారపాటి శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
మంగళగిరి నియోజకవర్గంలో పర్యటనకు వచ్చాం. అలాగే మా తమ్ముడు లోకేష్ గారికి కూడా ప్రచారంగా వచ్చాం. మీ అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ వివరించక్కర్లేదు. మళ్ళీ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో ఎలా ఉన్న పరిస్థితులు మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక కూటమిగా ఏర్పడి ఈ యొక్క కురుక్షేత్రంలో పాల్గొంటున్నాయి. ఎందుకంటే ప్రజలకి మేలు జరగాలి. గత 5 ఏళ్ళుగా రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీరు అందరు గమనించుంటారు. ఎటువంటి పాలన సాగిందో, ప్రజలకి అభివృద్ధి లేదు, అలాగే సంక్షేమ పథకాలు లేవు, అలాగే రాష్ట్రానికి ముఖ్యంగా రాజధాని కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసి ముందుకు తీసుకెళ్ళటం సాగింది. కానీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రాజధాని కాస్త మూడు ముక్కల ఆటలు చేసి మూడు రాజధాని అన్నారు. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క రాజధానికి సంబంధించిన ఒక ఇటుక కూడా వేయటం జరగలేదు. అలాగే పోలవరం కావచ్చు, పట్టిసీమ, ఇవన్నీ కూడా నిర్లక్ష్యంకి గురైన ప్రజలు కూడా ఇవన్నీ గమనించి ఈరోజు తప్పకుండా ఈ యొక్క కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడ నిలబడుతున్నారో ప్రతి ఒక్క అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే తమ్ముడు లోకేష్ కూడా మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన వరకు గత 5 ఏళ్ళ నుంచి బాగా కష్టపడ్డాడు, ప్రజలకి దగ్గరయ్యాడు, ప్రజలకు కూడా మంచి పథకాలతో ప్రజల యొక్క మేలు కోరి ఈ యొక్క నియోజకవర్గాన్ని ఒక ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో లోకేష్ గారి ఒక బలం చాలానే ఉంది. తప్పకుండా లోకేష్ ఈ యొక్క నియోజకవర్గానికి తప్పకుండా మంచి మెజారిటీ, అత్యంత భారీ మెజారిటీతో అసెంబ్లీకి వెళ్ళటం ఖాయం. అలాగే లోకేష్ కూడా మరిన్ని ఉన్నత పదవులు కూడా అలంకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై.
పుట్టినవాడయ్యాడంట, మన మగ్గంపై వేసిన చరిత వీడి పేరంట. మన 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 మంగళగిరిలో మన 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 ఉగాదిపై ఊగే పులి కథలో.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
అనంతరం మంగళగిరి నగరంలోని 10, 11 వార్డుల్లో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో నారా లోకేష్ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉమ్మడి మేనిఫెస్టో, సూపర్ 6 పథకాలు, బీసీ డిక్లరేషన్కు సంబంధించి కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్కు, గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్లకు సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి ఘన విజయాన్ని అందించాలని నారా లోకేష్ కుటుంబ సభ్యులు ఓటర్లను అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. లోకేష్ మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు నియోజకవర్గంలో పేదలకు 20,000 ఇళ్లు నిర్మించి ఇస్తారని వారు ప్రచారంలో చెబుతూ ముందుకు సాగారు.
ఇప్పియాల్సిందే. ఏంటమ్మా?
ఉద్యోగం ఓకే, తప్పకుండా వస్తాయి. తప్పకుండా అభివృద్ధి కావాలంటే లోకేష్.
ఈరోజు 10, 11వ వార్డుల్లో నారా లోకేష్ గారి విజయాన్ని, పెమ్మసాని చంద్రశేఖర్ గారి విజయాన్ని కాంక్షిస్తూ మా నందమూరి గారి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. వారితో పాటు వార్డులో ఉన్న ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ ప్రచారంలో పాల్గొన్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ ఇంటికి వెళ్ళినా కూడా నారా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అధికారంలోకి రావాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఈ అత్యధిక మెజార్టీతో మంగళగిరి పట్టణంలో లోకేష్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడానికి ఎప్పుడు 13వ తారీఖు వచ్చిందా, ఎప్పుడు ఓట్లు వేద్దామని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. గ్యారంటీగా మంగళగిరిలో లోకేష్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి అత్యధిక మెజార్టీ చేస్తామని చెప్పి మేమందరూ ప్రచారంలో పాల్గొన్నాం.
జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా.